నమస్కారం. నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లు అంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు 2019 నుండి 2024 మధ్యలో వేసినటువంటి 457 ఎకరాల లేఅవుట్ల గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో 123 ఎకరాలు కలుపుకొని 576 ఎకరాలు, ఆ 123 ఎకరాలు కాలువలకైతేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసం, పిల్లవాడి యొక్క చదువు కోసం అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి 1952 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు, శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది.
ఇంకా ఫోటోలు పెట్టాలి అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండే వాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తించుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love కావలి అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క సొంత నిధులతో, గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పటి వరకు మేము చెప్తానే ఉన్నాం, 123 ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ 123 ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా 100 అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకు రండి. ఈ 123 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. లేదు, ఈ 123 ఎకరాలు ఆక్రమణలో ఉన్నాయి, మేము తిరిగి ఇచ్చేస్తామని మీరు చెప్తారా? తిరిగి ఇవ్వండి. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరూ స్పందించడం లేదు, నేను చేసే ఆరోపణలకి ఎవరు మాట్లాడడం లేదు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది 2 నెలలైంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా స్థానిక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారు ప్రజలకు అందుబాటులో 2 నెలల నుంచి 2 నెలల 15 రోజుల నుంచి ఒక్క రోజు కూడా ఆయన సొంత పని మీద ఎక్కడికి వెళ్ళిన ఇది లేదు. అటువంటి కావలి అభివృద్ధికి ఏదైతే మనం అధికారంలోకి రావడానికి, మనకు అధికారం వస్తే ఏం చేస్తామని ప్రజలకి మేము ఏం మాటలు చెప్పామో అవన్నీ నెరవేర్చడానికి నిరంతరం ప్రజా సమస్యలపై ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ ఆయన ప్రతిరోజు కూడా అదే కార్యక్రమంలో కొనసాగుతూ ఉన్నాడు.